ఈసారి ఏపీ పదో తరగతి పరీక్షా ఫలితాలు లీప్ యాప్లో కూడా విడుదలవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో విద్యార్థులు ఏ విధంగా ఈ లీప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ లీప్ యాప్ను ఇన్స్టాల్ చేయడానికి గూగుల్లో ఆర్యూపీపీజిఎన్టీ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన ఆర్యూపీపీజిఎన్టీ డాట్ ఓఆర్జీ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు Leap app latest version download అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ పేజీలో క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఈ Leap app latest version link ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ లీప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అదేవిధంగా ఈ లీప్ యాప్ను అమరావతి టీచర్స్ సైట్ నుంచి కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి కూడా ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఇక్కడ మీకు ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మీరు ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేయండి. తర్వాత ఆ లీప్ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్టార్టింగ్లో ఈ విధంగా కనిపిస్తుంది, స్టూడెంట్, డిపార్ట్మెంటు. ఇక్కడ స్టూడెంట్ అంటే విద్యార్థులు లాగిన్ అవ్వటానికి స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. కాబట్టి స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ లాగిన్ అవటానికి విద్యార్థుల యొక్క అపార్ ఐడి కానీ లేదంటే పెన్ ఐడి కానీ ఇక్కడ కంపల్సరీగా ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మీ యొక్క పెన్ ఐడిని ఇవ్వండి. ఈ పెన్ ఐడి అనేది యూడైస్ ప్లస్ సైట్లో ఉంటుంది. కాబట్టి పెన్ ఐడి, విద్యార్థుల యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేసి ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతారు. కొన్నిసార్లు ప్లస్ చేయమంటారు, కొన్నిసార్లు మైనస్ చేయమంటారు, కొన్నిసార్లు ఇంటూ చేయమంటారు, కొన్నిసార్లు డివిజన్ చేయమంటారు, కొన్నిసార్లు గ్రేటెస్ట్ నెంబర్ అడుగుతారు. ఈ విధంగా ఒక క్వశ్చన్ అడుగుతారు. దానికి ఆన్సర్ని కరెక్ట్గా ఈ క్యాప్చాలో ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ గ్రేటెస్ట్ అని చెప్పేసి ఇక్కడ మూడు నెంబర్స్ ఇచ్చారు. ఆ మూడిట్లో గ్రేటెస్ట్ ఏంటనేది ఇక్కడ ఈ క్యాప్చా కోడ్లో ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా క్యాప్చాని ఆన్సర్ ఇక్కడ ఇవ్వాలి ఈ క్యాప్చాలో. అదేవిధంగా పైన పెన్ ఐడి కానీ అపార్ ఐడి కానీ ఇచ్చేసేసి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ఇచ్చి లాగిన్ అవ్వగానే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఈ లీప్ యాప్లోకి విద్యార్థులు లాగిన్ అయ్యి ఇక్కడ మీకు ఆ రిజల్ట్స్, పదో తరగతి రిజల్ట్స్ అనేవి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు పది గంటల తర్వాత విడుదల చేస్తారు కదా. ఆ రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఇక్కడ మీకు ఆ రిజల్ట్స్ లింక్ అనేది ఇక్కడ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ వ్యూ మార్క్స్ ఉంది కదా, ఎక్కడి నుంచి అయినా చూసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మీకు స్పెషల్గా ఒక లింక్ని ఎనేబుల్ చేస్తారు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ సంబంధించి చెక్ చేసుకోవడానికి. కాబట్టి ఈ విధంగా ఈ రిజల్ట్స్ని ఈ లీప్ యాప్లో చూడాలంటే కంపల్సరీగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆర్యూపీపీజేఎన్టీ డాట్ ఓఆర్జీ నుంచి కానీ లేదంటే అమరావతి టీచర్స్ నుంచి కానీ ఈ లీప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయిపోయి ఈ విధంగా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున పదో తరగతి విద్యార్థుల యొక్క ఫలితాలను వారి యొక్క లీప్ లాగిన్లోనే చెక్ చేసుకోవచ్చు.